నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
వస్తా. ఈరోజు అందరికీ ప్రియాతి ప్రియమైనటువంటి నాయకుడు, ప్రపంచంలో అనేక మంది అభిమానులని మనసుల్లో హృదయాల్లో ఉన్నటువంటి మహా గొప్ప నాయకుడు, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు వారి యొక్క 28వ వర్ధంతి ఎలాగైతే జరుపుకుంటా ఉన్నామో, సినీ రంగంలో నట సార్వభౌముడుగా, రాజకీయ రంగంలో అణగారిన వర్గాలకు, రాజకీయాలకు అణగదొక్కబడ్డటువంటి వాళ్లకు, నిమ్మజాతుల వారికి, ఎక్కడో రాజకీయ సంబంధం లేనటువంటి వాళ్లకు రాజకీయ అవకాశాలు కల్పించి అందలం ఎక్కించి వారికి గుర్తింపు తెచ్చినటువంటి గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆ ఎన్టీ రామారావు గారు మన నుంచి దూరమై 28 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా వారి వర్ధంతి కార్యక్రమం పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో ఇలా జరుపుకుంటారు. ఖమ్మంలో కూడా ఇలా కొరపాటి వెంకటేశ్వర్లు గారు, టౌన్ పార్టీ అధ్యక్షుడు విజయ్ గారు, సీతయ్య గారు, ఇక్కడ కొండయ్య గారు, మిగతా చాలా మంది మిత్రులు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ కూడా ఈ శ్రీనివాస నగర్ ప్రాంతంలో మరి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా చేతుల మీదుగా ప్రారంభించారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఒక పేదవాడికి శాసనసభకు పార్లమెంటుకు పంపించిన వ్యక్తి ఎవరు అంటే ముందు గుర్తొచ్చేది ఎన్టీ రామారావు గారు. తర్వాత సంకీర్ణ ప్రభుత్వాలు, ఆనాడు ఎన్టీ రామారావు గారు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని దించాలని ఒక సంకీర్ణ ప్రభుత్వం ఎన్డీఏను ఏర్పాటు చేశారు. ఈ రోజు వరకు కూడా నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేశారు. అదే నేషనల్ ఫ్రంట్ ఈ రోజు ఎన్డీఏ రూపంలో కావచ్చు, ఇంకో యూపీఏ రూపంలో కావచ్చు, ఏదైనా భారతదేశ రాజకీయాల్లో సంకీర్ణమైనటువంటి ప్రభుత్వాలు నడుస్తాయంటే దానికి బీజం వేసినటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. తర్వాత సామాన్యులకు, శ్రమజీవులకు ఆయన కొన్ని సంక్షేమ రంగాన్ని, ఈ భారతదేశంలో సంక్షేమ రంగాన్ని రూపాయికి కిలో బియ్యం ఇచ్చినా, లేకపోతే పక్కా ఇల్లు ఇచ్చినా, సెమీ పర్మనెంట్ ఇల్లు ఇచ్చినా, లేకపోతే పింఛను 30 రూపాయలు ఇచ్చినా, జనతా వస్త్రాలు ఇచ్చినా, లేకపోతే కరెంటు సబ్సిడీ ఇచ్చినా, అనేక పథకాలు అయినా పెట్టారు. ఆ పథకాల్లో ఈరోజు పేరు మారొచ్చు, కానీ ఇవాళ పథకం పేరు మారొచ్చు, కాకపోతే రేటు ఎక్కువ పెరగొచ్చు, కొద్దిగా ఎక్కువ ఇవ్వచ్చు, కానీ అవన్నీ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పథకాలు ఇలా భారతదేశంలో కాదు, ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ ఏ ప్రభుత్వం వచ్చినా వారు 2 రూపాయల కిలో బియ్యం ఆ రోజున ఏంటంటే 3 రూపాయలు ఉండే.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 28వ వర్ధంతి సందర్భంగా ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు కేవలం ఉభయ రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలే కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు కూడా అందరూ కూడా 28వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఈ సందర్భంగా మనం ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. 1982లో మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఆవిర్భవింపజేసి మరి ఆయన ఆనాడు ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల పరిస్థితిని, వారి జీవన శైలిని, అదేవిధంగా ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాల పరిపాలనను, బడుగు బలహీన వర్గాలు ఏదైతే మూడు పూటలా తిండి లేని పరిస్థితిలో, ఉండటానికి ఇల్లు లేని పరిస్థితిలో, మరి కట్టుకోవడానికి బట్టలు లేని పరిస్థితిలో అనేక సంస్కరణలు చేసి ఇవాళ తెలుగు ప్రజలు ప్రపంచ స్థాయిలో తెలుగు వారి ఆత్మగౌరవాన్ని గుర్తింపు చేయడమే కాకుండా ఈనాడున్న ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వం కానీ, రాబోయే ప్రభుత్వాలు కానీ అనేక సంస్కరణలు చేసి పేద బడుగు బలహీన వర్గాలకి ప్రజాస్వామ్యం యొక్క విలువని, బడుగు బలహీన వర్గాల ఆకలి చావుని అన్నింటినీ కూడా నిర్మూలించి మరి ప్రపంచ చరిత్రకి ఎక్కినటువంటి నట సార్వభౌముడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు మన ఎన్టీ రామారావు గారిని ఈరోజు అందరం కూడా రాజకీయాలకి కులమతాలకు అతీతంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన తదనంతరం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తదనంతరం చంద్రబాబు నాయుడు గారు ఆనాడు వారు చేసిన సంస్కరణలు ఏదైతుందో వారు నారు పోస్తే వీరు నీరు పోసినట్టుగా తీర్చిదిద్ది తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్రాలు, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా మరి అభివృద్ధి సంక్షేమంలో బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసి మహిళలకి రిజర్వేషను, అదేవిధంగా అనేక సంస్కరణలు చేసి పేదవాడు కూడా ఆనాడు కొర్రలు జొన్నలు అవి తినేటువంటి పరిస్థితుల్లో 2 రూపాయల కిలో బియ్యం, పటేల్ పటవారి వ్యవస్థ ఇలా అన్ని రద్దు చేసి ఇలా చరిత్రకి ఎక్కి ప్రపంచ చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయాన్ని సృష్టించినటువంటి ఏకైక మహనీయుడు మన ఎన్టీ రామారావు గారు. వారిని ఈ రోజు ఘనంగా మన ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి తెలుగు వారే కాక కులాలకి
స్వచ్ఛందంగా తమకు తోచిన విరాళాలు వారు అందించడమే కాకుండా ఈ వెనక ఉండి ఎన్టీఆర్ అభిమాన సంఘానికి వెనక ఉండి కొంతమంది పెద్దలు కూడా ఈ కార్యక్రమం విజయవంతం అయ్యేందుకు తమ వంతు కృషి చేస్తా ఉన్నారు. ఎన్టీ రామారావు గారు దేనికోసమైతే తెలుగుదేశం పార్టీని స్థాపించారో బడుగు బలహీన వర్గాల కోసం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం దాన్ని సమర్థవంతంగా ఆ బడుగు బలహీన వర్గాలకి ఈ సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్కటి కూడా వారికి చేరే విధంగా నిలిచి ఈ రోజు బడుగు బలహీన వర్గాల్లో చిరస్థాయిగా ఆయన చనిపోయి 20 సంవత్సరాలు అయిపోయినప్పటికీ ఆయన ఒక దేవుళ్లాగా మానవ హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయి ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎన్టీ రామారావు అభిమానులుగా, ఎన్టీ రామారావు గారి అభిమానులు అయినందుకు ఆయనకి మేమందరూ మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఆయన అభిమానులుగా మేము ఉండటం అనేది అది మా అదృష్టం. ఇది ఎవరికి దక్కని అదృష్టం అన్నమాట. ఏ పార్టీ ఏ అభిమానికి కూడా ఒక సినిమా హీరోగానే కాకుండా ఒక రాజకీయ నాయకుడిగా కూడా ఆయన నేషనల్ ఫ్రంట్ కన్వీనర్ గా కూడా పనిచేశారు. రాష్ట్ర స్థాయిలోనే కాకుండా ఆయన దేశ స్థాయిలో కూడా ఆయన ఒక పెద్ద లీడర్. అటువంటి లీడరు మన ఆంధ్ర రాష్ట్రంలో జన్మించి ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చి మనం ఇండియా పటంలో ఒక ప్రత్యేకమైన మన రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఇలాగే ఈ కార్యక్రమాలు మనం ఘనంగా నిర్వహించుకుందామని అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్.
జోహార్, జోహార్,
సభ్యులకు ముఖ్యంగా ఈ అన్నగారి 28వ వర్ధంతి సందర్భంగా వచ్చిన మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ మరియు పత్రికా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మన అన్నగారిది 28వ వర్ధంతి ఘనంగా ఖమ్మంలో మన నా ఆధ్వర్యంలో జరిగినందుకు నగర కమిటీ ఆధ్వర్యంలో నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు సహకరించిన ఇక్కడ డివిజన్ త్రీ టౌన్ ప్రజలకి మరియు త్రీ టౌన్ ముఖ్య నాయకులకి, ఎన్టీఆర్ అభిమానులకి నా హృదయపూర్వక నమస్కారాలు. కొద్దిసేపట్లో అన్నదానం కూడా కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నాం. అన్నగారు కార్యక్రమాన్ని నా చేతి మీదుగా నడిపినందుకు మా కూరపాటి గారి వెంకటేశ్వర గారికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మరియు మా పార్లమెంట్ అధ్యక్షుడు డాక్టర్ గారు కూడా వచ్చి వెళ్ళినందుకు కూడా మేము చాలా దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం డాక్టర్ గారికి. మరియు ముఖ్యంగా మా నేను నగర అధ్యక్షుడు ఉన్న కాడ నుంచి నాకు డివిజన్ అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ సహకరించి మంచిగా ఉన్నందుకు.